మనం ఆలోచన చేస్తే సమాజ మందిరపు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ధనవంతులుగా ఉన్నారు. రెండోది భక్తి పరులు కూడా ఉన్నారు వాళ్ళల్లో. సమాజ మందిరపు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భక్తి పరులు కూడా వాళ్ళలో ఉన్నారంట. అపోస్తుల కార్యాలు 18వ అధ్యాయంలో చూస్తే దాంట్లో క్రిస్పు అని ఒక వ్యక్తి ఉంటాడు. క్రిస్పు ఇతను ఎవరంటే సమాజ మందిరపు అధికారి లేదా సమాజ మందిరపు పెద్ద, సంఘ పెద్ద అని అంటాం కదా, సంఘ పెద్ద లేదా సమాజ మందిరపు అధికారి. ఈ సమాజ మందిరపు అధికారి అయినటువంటి క్రిస్పు అపోస్తలుడైన పౌలు కొరింథీ పట్టణానికి వచ్చినప్పుడు అక్కడ సువార్త ప్రకటిస్తున్నప్పుడు అక్కడ రక్షించబడి క్రీస్తుని మెస్సియగా నమ్మి కుటుంబందరితో కలిసి, అంటే భార్య బిడ్డలతో కుటుంబీకులతో అందరితో కలిసి భక్తి కలిగి జీవించిన వ్యక్తి క్రిస్పు. మనం ఆలోచన చేస్తే ఈ క్రిస్పుకున్న గొప్పతనం ఏంటంటే కుటుంబం అందరితో కలిసి భక్తిగా ఉన్నాడు క్రిస్పు. సహజంగా తండ్రి కాని మారితే భార్య మారటం లేదు, భార్య మారితే భర్త మారటం లేదు, లేదా భార్య భర్తలు మారితే బిడ్డలు మారటం లేదు. నిజంగా కూడా ఆ కుటుంబంలో ఎట్టుందంటే తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు జీవించే వ్యక్తి క్రిస్పు అని ఉంది. అంటే కుటుంబానికి పెద్ద ఇతను. మనం ఆలోచన చేద్దాం, మామూలుగా కుటుంబానికి పెద్ద ఎవరంటే పురుషుడే. పురుషుడు కానీ బాగుంటే కుటుంబం కూడా బాగానే ఉంటుంది. పురుషుడు కానీ భక్తిగా కానీ ఉంటే కుటుంబం కూడా భక్తిగానే ఉంటుంది. అందుకే బైబిల్ ఉంటుందంటే, కావున ప్రతి స్థలమందు కోపమును సంశయమును లేనివారై మీ పవిత్రమైన చేతులెత్తి దేవునికి మొర్ర పెట్టండి అని అంటాడు. అంటే అర్థం చేసుకుంటే కుటుంబం అభివృద్ధి చెందాలంటే కుటుంబ యజమానుడు పాత్ర చాలా ఉంది అని అర్థం. సహజంగా ఎక్కడ కూటాలు పెట్టినా మందిరాలైనా ఎక్కడున్నా సరే స్త్రీలు ఎక్కువ మంది ఉంటారు. స్త్రీలు చురుగ్గా పనిచేస్తారు, స్త్రీలు చురుగ్గా పాటలు పాడతారు, ప్రార్థనలు చేస్తారు, ఎక్కడికైనా వెళ్తారు, ఎక్కడ సువార్తలకైనా వెళ్ళిపోతారు. కానీ కుటుంబం అభివృద్ధి చెందాలి అంటే కుటుంబానికి ముఖ్య పాత్ర ఎవరంటే పురుషుడు. కానీ పురుషుడు ఆత్మీయంగా భక్తిగా ఉంటే పురుషుని బట్టి కుటుంబం అంతా మారిపోతుంటుంది. అందుకని క్రిస్పు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవాడు. క్రిస్పు అంటే అర్థం ఏంటంటే ఉంగరపు వెంట్రుకలు కలిగిన వాడంట క్రిస్పు అంటే. అటువంటి క్రిస్పు అపోస్తలుడైన పౌలు వాక్యం చెప్తున్నప్పుడు దేవుని చేత పట్టబడి రక్షించబడి మారు మనసు పొంది సమాజ మందిరపు అధికారిగా పెద్దగా ఉన్నట్టుగా మనం చూస్తాం.
అపోస్తలుడైన పౌలు ద్వారా బాప్తిసం పొందినట్టుగా మనం చూస్తాం. అయితే ఈ యొక్క సమాజ మందిరపు అధికారి క్రిస్పు ఎట్లా ఉన్నాడంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన వ్యక్తి అని చూస్తాం మనం. ఇక్కడ యాయిరు చూస్తే ఎట్టున్నాడంటే, యాయిరు గౌరవనీయులైన వ్యక్తులందరిలో ఒక ప్రధానమైన వ్యక్తి. అటువంటి ఉన్నతమైన వ్యక్తి అయినటువంటి యాయిరు యేసు పాదాల మీద పడి ప్రార్థన చేస్తున్నాడు. యేసు పాదాల దగ్గరకు వస్తున్నాడు. యేసు పాదాల దగ్గర బతిమలాడుతున్నాడు. మాకు ఆలోచన చేయండి, అనేక మంది మనం బతిమలాడుతూ ఉంటాం, చాలామంది బతిమలాడుతూ ఉంటాం మన జీవితాల్లో. కానీ బ్రతిమలాడించుకున్న వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. నువ్వు కానీ బాగా ఆలోచన చేస్తే ఒక వ్యక్తి నువ్వు బ్రతిమలాడితే ఆ వ్యక్తికి విసుగు రావచ్చు, కోపం రావచ్చు, లేదా ఆ వ్యక్తికి నీ మీద అసహ్యం వేయచ్చు. కానీ యేసు ప్రభు నేను ఎంత బ్రతిమలాడితే ఆయనకి అంత నీ మీద ప్రేమ పొంగు వస్తుందంట. నువ్వు యేసు ప్రభుని ఎంతగానో బ్రతిమలాడితే, ఎంత ప్రాధేయపడితే, ఎంత పాదాలు పట్టుకొని గోజారితే ఆయనకి ఇంకా అంత ప్రేమ ఉంటుందంట. కారణం ఏంటో తెలుసా? ఆయన బ్రతిమలాడితే ప్రయోజనం ఉంది. బాగా ఆలోచన చేయండి. బైబిల్ మనం చూస్తే యాకోబు ఉన్నాడు. యాకోబు యబ్బోకు రేవు దగ్గర దేవునితో పోరాడి జయమొందాడు, ఇజ్రాయేల్గా మార్చబడ్డాడు అని ఉంది బైబిల్లో. ఎక్కడ? ఆది కాండంలో ఉంది. హోషేయ గ్రంథంలోకి వస్తే, హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 3వ వాక్యంలోకి వస్తే, అతను మగసిరి కలిగిన వాడై, అతను మగసిరి గలవాడై దేవునితో పోరాడెను, జయమొందెను, కన్నీరు విడిచి దేవుని బతిమలాడెను ఉంది అక్కడ. మామూలుగా ఆది కాండానికి వచ్చేలేకే ఆది కాండంలో ఏముంటుందంటే అతను పోరాడి జయమొందెనని ఉంది ఆది కాండంలో. దేవునితో పోరాడాడు, దేవునితో పెనుగులాడాడు ఉంది ఆది కాండంలో. కానీ హోషేయ గ్రంథానికి వస్తే ఎక్కడ ఉందంటే, హోషేయ గ్రంథంలో మనం బాగా ఆలోచన చేస్తే కన్నీరు విడిచి దేవుని బ్రతిమలాడినట్టుగా మనం చూస్తాం. నువ్వు బాగా ఆలోచన చేయి. నీకున్న సమస్య ఉందా, కష్టం ఉందా, వేదన ఉందా, బాధ ఉందా, ఇరుకులో ఇబ్బందుల్లో ఉన్నావా, శోధనలో ఉన్నావా, నువ్వు ప్రార్థన చేస్తున్నావు. ఏ విధంగా ప్రార్థన చేస్తున్నావు? బైబిల్ ఒక మాట ఉంది, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధం వద్ద కూర్చొని నా ఉపదేశం వినేవాడు ధన్యుడు. అనుదినము, అనుదినము. ఇది ప్రాసెస్. అంటే ఒక్కసారి ప్రార్థన చేసి ముగించుకునేది కాదు ఇది. జీవితాంతం నువ్వు ప్రార్థన చేయాల్సిందే, జీవితాంతం నువ్వు అడుగుతూ ఉండాల్సిందే. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును బైబిల్లో ఉంది కదా. అంటే గ్రీకు భాషలో చూస్తే అడుగుతూ ఉండు, వెతుకుతూ ఉండు, తట్టుతూ ఉండని బైబిల్లో ఉంది.
బాగా ఆలోచించండి దేవుని బిడ్డలారా. కుటుంబ పెద్ద నువ్వు ఎలా ఉన్నావు? నిన్ను చూసి నీ భార్య ఏమనుకుంటుంది? నిన్ను చూసి బిడ్డలేమనుకుంటున్నారు? ఆలోచించాయి. నిన్ను చూసి భార్యాభర్తలు చూసి బిడ్డలు ఎలా ఫీల్ అవుతున్నారు? నువ్వు నిజంగా యజమానిగా ఉన్నప్పుడు నువ్వు సక్రమైన రీతిలో ఉంటే నిన్ను బట్టి నీ భార్య నీ బిడ్డలందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారు. నువ్వు పరిశుద్ధంగా జీవిస్తూ బాగా ఆలోచించే. నువ్వు కుటుంబానికి డ్రైవర్గా ఉన్నావు, భార్య బిడ్డలకు కుటుంబానికి డ్రైవర్గా ఉన్నావు నువ్వు. కానీ మన డ్రైవర్ ఎవరు? దేవుడు. మనకి డ్రైవర్ ఆయనే, నిన్ను డ్రైవ్ చేసేది ఆయనే. నిజంగా ఆలోచించాయి. నువ్వు కానీ డ్రైవ్ చేస్తే, అట్టుంటా తెలుసా? మామూలుగా బైపాస్ రూట్ అనుకో, బైపాస్ రూటు పోతా ఉంటావు, పోతా ఉంటావు సంతోషంగా. మంచి కారులో పోతున్నావు అనుకో, ఎంత బాగుంటుందో. స్పీడ్ బ్రేకర్ వచ్చిందనుకో అట్టు ఎక్కుతుంది. గతుకులు వచ్చినాయనుకో ఆ రోడ్డును తిట్టుకుంటాం, బండి ఒకటి వెళ్ళిపోతుంటుంది. అంటే నీ ఇష్ట ప్రకారంగా పోతుంటావు, ఇష్ట ప్రకారం నీ విషయం ఎందుకు చెప్తాను, బాగా ఆలోచించాయి. కుటుంబాన్ని నడిపించేటప్పుడు నువ్వు కుటుంబ యజమానుకున్నప్పుడు నీకు ఎవరు ప్రమేయం లేకుండా, దేవుని ప్రమేయం లేకుండా, దేవుని ఆధీనం లేకుండా కానీ డ్రైవ్ చేస్తే నీ కుటుంబం అంతా గతుకులమయంగా ఉంటుంది. అదే యేసు ప్రభు అనుకో, నీకు డ్రైవర్ ఆయనని అనుకో, బాగా గుర్తుపెట్టుకో, బాగా గుర్తుపెట్టుకో, నా డ్రైవర్ ఆయనే. నా డ్రైవర్ ఎవరు? ఆయనే. నువ్వు ఎట్ చేయాలి తెలుసా? నువ్వు యేసు ఇప్పుడు యేసు డ్రైవ్ చేశాడు అనుకో బండిని, నువ్వు బైపాస్ మీద పోతా ఉన్నప్పుడు పోతా ఉంటావు. స్పీడ్ బ్రేక్ వచ్చిందనుకో అట్టెక్కిస్తాడు దాన్ని. అంటే శ్రమలో కూడా నేను కష్టపెట్టడు. మరీ గతుకొచ్చింది అనుకో, ఆ గతుకు చిన్నగా పోతూ ఉంటుంది, చిన్నగా బండి ఇస్తాడు. అంటే నీకు శోధన వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా ఎట్టుంటో తెలుసా? ఆ గతుకుల్లో కానీ, ఆ శోధనలో, శ్రమల్లో, కష్టాలు కానీ నిన్ను పడనీయకుండా చిన్నగా పంపిస్తాడు. అదే నువ్వు దేవుని నీకు డ్రైవర్ నాకు అక్కర్లేదు, నేనే డ్రైవర్ అనుకున్నావు అనుకో, ఆ గతుకులు పడిపోతావు నువ్వు. ఆలోచన చేయి, ఆ గతుకులు పడిపోతావు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయి. క్రిస్పు కుటుంబ పెద్ద, గుర్తుపెట్టుకో, కుటుంబ పెద్ద లేదా కుటుంబ అధికారి, సమాజం అంతరపు అధికారి. ఈ క్రిస్పు ప్రజలందరితోటి బాగుండేవాడు. రెండోది మనం ఆలోచన చేస్తే ఇతను భార్యా బిడ్డలతో బాగుండేవాడు. ఒకసారి దాన్ని చదవండి, దాన్ని చదవండి. అపోస్తుల కార్యాలు 18:8 చదవండి, 18:8 చదవండి, 18:8, 18:8. అపోస్తుల కార్యాలు 18:8 వచ్చిన క్రిస్పు చాలు. తన ఇంటి వారందరితో కూడా ప్రభునందు విశ్వాసం ఉంచినట్టుగా మనం చూస్తాం. ఇంటి వారందరితో కూడా, బాగా ఆలోచించాయి, ఇంటి వారందరితో ప్రభునందు విశ్వాసం ఉంచినాడు క్రిస్పు. అదేవిధంగా ఇక్కడ యాయిరు చూస్తే యాయిరు కూడా గౌరవనీయులైన వ్యక్తుల్లో ఒకడు. ఇటువంటిది ఈ వ్యక్తి పరిశుద్ధుడు, భక్తి కలిగిన వాడు, మంచి ఉన్నతమైన వ్యక్తి. ఈ యాయిరు తన కూతురికి జబ్బు చేసిందని ఎక్కడికొచ్చాడు? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చినట్టుగా చూస్తాం. యేసే దగ్గరకు వచ్చి అంటాడు, యేసయ్యా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయ్యా, నా కూతురు ఒక్కటేనయ్యా, ఏకైక కుమార్తెయ్యా, సీరియస్ కండిషన్ అయ్యా, నువ్వు కానీ మా ఇంటికి వస్తే, మా ఇంటికి వచ్చి నా కూతురు మీద చేతులు ఉంచితే నా కూతురు బాగవుతుందయ్యా. ఆయన పాదాల మీద పడి బ్రతిమలాడుకుంటున్నట్టుగా మనం చూస్తాం. ఆలోచించు దేవుని బిడ్డలారా, నువ్వు చేసే ప్రార్థన ఎలా ఉంది? నువ్వు చేసే విజ్ఞాపన ఎలా ఉంది? యాయిరు అంటే అర్థం ఏంటంటే ఆయన వెలిగించునని అర్థం. యాయిరు అంటే చాలా సందర్భాల్లో చీకటి రాత్రులు కూడా మనకు వస్తూనే ఉంటాయి. ఎప్పుడు వెలుగుండదు మన జీవితంలో. ఒక్కో సందర్భాల్లో చీకటి రాత్రులతో నువ్వు నడవాల్సి వస్తుంది నీ జీవితంలో. ఆలోచించాయి. చీకటి బ్రతుకులు, చీకటి కష్టాలను ఉంటావు ఒక్కో జీవితంలో. అటువంటిది యాయిరు జీవితంలో బాగా సాఫీగా సాగిపోతున్న కుటుంబంలో తన కూతురికి జబ్బు చేసినట్టుగా మనం చూస్తాం. తన కూతురు జబ్బు చేసింది. అటువంటిది యాయిరు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చాడు. అప్పుడు యేసయ్య అన్నాడు, ఓకే యాయిరు, నేను నీతో వస్తానన్నాడు. ఇప్పుడు బాగా ఆలోచించాయి, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దేవుడు నా మొర వినటం లేదయ్యా, నాతో మాట్లాడటం లేదయ్యా, అసలు నాకు రిప్లై రావటం లేదయ్యా, నా పరిస్థితి బాగలేదయ్యా అని నువ్వు అంటున్నావు. ఏ విధంగా ఉంటే నీకు రిప్లై వస్తుంది ఆలోచించాయి. యాయిరు ఏ విధంగా ఉంటే యాయిరుతో యేసయ్య పోతున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ఏ విధంగా ఉంటే నీకు దేవుడు రిప్లై ఇవ్వటం లేదు. ఒక్కసారి నీ పరిస్థితి ఆలోచించాయి. ఈరోజు నేను ప్రార్థన చేస్తూ ఉన్నా. మధ్యాహ్నం ప్రార్థన చేసి పడుకుంటే నార్త్ ఆములూరులో ఎట్ట జరుగుతుంది నాకు చూపించని ప్రార్థన చేశా. ఇట్నే జరుగుతుంది. ఇట్నే స్టేజ్ మీద కూర్చొని ఇట్నే చెప్తున్నా. ఇదే స్టేజ్, ఇదే బల్ల. దేవుని బిడ్డలారా ఆలోచించాయి. నార్త్ ఆములూరు ప్రజలారా, యేసు చెప్తున్నటువంటి మాట, యేసు ప్రభు దగ్గరకు వస్తున్న నీవు ఆయన పాదాల మీద పడి బ్రతిమలాడుతున్నావా? ఆలోచించాయి. ఆయన పాదాల మీద పడి బ్రతిమలాడితే నీకు ప్రయోజనం ఉంటుంది. జీవితాంతం మనుషుల పాదాలు పట్టుకొని, మనుషుల దగ్గర కూర్చొని, ఆహారం లేకుండా, అన్నం లేకుండా, రెస్ట్ లేకుండా, విశ్రాంతి లేకుండా వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని మొర్ర పెడుతున్నావేమో.
యేసు పాదాల దగ్గర కూర్చొని మొర్రపెట్టిన ప్రయోజనం ఉంటుంది. యేసు పాదాల దగ్గర కూర్చొని దేవుడు నీతో వస్తాడు. ఈరోజు దేవుడు నీ తొందుకు రావట్లేదు, నీ తొందుకు పలక, నీ తొందుకు మాట్లాడదు, ఆలోచన చేయి. కానీ యాయిరు ఒక్క మాట చెప్పాడు. ఆ యాయిరు చెప్పిన మాట, ఆ విధేయతను మనం బాగా చూస్తాం. పాదాలు పట్టుకొని బ్రతిమలాడి, అయ్యా నా కూతురు మీద నువ్వు చేతులుంచితే ఆ బాగుపడిపోద్దని అన్నాడు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయి. యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చినటువంటి యాయిరు పాదాల మీద పట్టం, బ్రతిలాడటం, నా ఇంటికి రాని పిలవటం, యేసు పోతా ఉన్నాడు ఆయనతోటి. యేసు ప్రభుతో పోతా ఉన్న సమయంలో అక్కడ ఒక ఇన్సిడెంట్ ఎదురైంది మనకు. బైబిల్లో చూస్తే రక్తస్రావంతున్న స్త్రీ అక్కడ తటస్థపడుతుంది. జన సమూహం యేసు ప్రభు దగ్గరకు వస్తారు. ఇక యాయిరు మంచి విశ్వాసంతో వచ్చాడు యేసు ప్రభు దగ్గరికి. ఏ విధంగా వచ్చాడు? యేసయ్య నా ఇంటికి వస్తాడు, నా కూతురికి జబ్బు చేస్తుంది, కండిషన్ సీరియస్గా ఉంది, నేను యేసయ్య దగ్గరికి వెళితే యేసయ్య నా కూతుర్ని బాగు చేస్తాడని విశ్వాసంతో వచ్చాడు యాయిరు. ఇప్పుడు జన సమూహాలు చుట్టుకున్నారు యేసు ప్రభుని. పానీటోళ్ళ వాళ్ళు పానీటోళ్ళు, అక్కడ ఆలస్యం అయిపోతుంది. అప్పుడు మళ్ళీ ఇంట్లో విశ్వాసం సన్నగిల్లింది. ఎవరిలో? యాయిరులో. అరే రే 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 లేట్ అయిపోతుంది, యేసు ప్రభు వస్తున్న సమయంలో వీళ్ళు వచ్చి మొత్తం చుట్టుముట్టేసారే, అసలు అక్కడ పరిస్థితి ఎలా ఉందో, నా కూతురు ఎలా ఉందో. ఆ రోజులు కానీ ఫోన్లు కానీ ఉన్నట్టే ఫోన్ చేసి ఉండేవాడేమో. ఆ రోజులు ఫోన్లు కానీ ఉంటే, ఏమ్మా ఎట్టుందమ్మా, పాపకు బాగుందా, అయ్యా పాపకి సీరియస్గా ఉందయ్యా, బాగాలేదు వచ్చాయా అని చెప్పుడు మేడం. పాపం ఆ రోజులు ఫోన్లు లేవు. ఈయనకి మాత్రం టెన్షన్ పుట్టుకొస్తుంది. రెండోది విశ్వాసం కూడా తగ్గిపోయింది. క్రైస్తవ జీవితం ఎట్టుంటుందంటే విశ్వాసం అప్ అండ్ డౌన్ ఉంటుంది. ఎట్టుంటుంది ఒక విషయం చెప్తా మీకు. ఇప్పుడు హాస్పిటల్ ఒక వ్యక్తి ఉన్నాడు, సీరియస్గా ఉన్నాడు. సీరియస్గా ఉన్నటువంటి వ్యక్తి, డాక్టర్ గారు మిమ్మల్ని నమ్ముకున్నా డాక్టర్ గారు, నా కూతురు లేదా నా కొడుకు, నువ్వు ఎట్టైనా బాషలు డాక్టర్ గారు అని చెప్పి కాళ్ళు పట్టుకుంటున్నాం. అమ్మా మనం ఏం చేయలేమమ్మా, ఇక నా దేవుడే ఉండాడమ్మా, మా చేసే చేస్తాం డాక్టర్ గారు చెప్తున్నారు. లేదా నువ్వు ప్రార్థన చేసావు, ఎవరు వచ్చి ప్రార్థన చేశారనుకో, మాట్లాడిన వ్యక్తి ఆ ప్రార్థన చేసిన తర్వాత మాట్లాడాడు అనుకో, నీకు ఎట్టుంటుంది అప్పుడు? నీకు ఎట్టుంటుంది? సంతోషం ప్లస్ మళ్ళా విశ్వాసం వచ్చేస్తుంది, విశ్వాసం వస్తుంది. అబ్బా ఎట్టైనా దేవుడు చాలా గొప్పోడయ్యా, నా బిడ్డను బాగు చేశాడు అనుకుంటాం. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ కోమాలకి వెళ్ళాడు అనుకో, మళ్ళీ విశ్వాసం సన్నికెళ్ళిపోద్ది. క్రైస్తవ జీవితం అంత అంతే. క్రైస్తవ జీవితం ఎలా ఉందో తెలుసా? దేవుడు ఏం చెప్పాడు తెలుసా? విశ్వాసంతోనే ఉండన్నాడు, నమ్మకంతోనే ఉండన్నాడు, పరిశుద్ధత కలిగి జీవించమన్నాడు. నువ్వు బాగా ఆలోచన చేస్తే, ఈ యాయిరు జీవితంలో ఆలోచన చేస్తే, ఎప్పుడైతే విశ్వాసంతో వచ్చాడో, యేసు ప్రభు ఎప్పుడైతే లేట్ చేశాడో, మళ్ళా యాయిరులో ఏముంది? అవిశ్వాసం చెలరేగింది.
అక్కడ రక్తస్రావంతో ఉన్న స్త్రీ యేసు ప్రభు వస్త్రాన్ని ముట్టుకొని బాగుపడిపోయింది. బాగుపడిపోయిన తర్వాత అదంతా చూశాడు యాయిరు. మళ్ళా యాయిరులో విశ్వాసం వచ్చింది. ఇప్పుడు ఏమని తెలుసా? అరే రే రే, ఈమెకి 12 సంవత్సరాల నుంచి జబ్బు చేసింది, నా కూతురు వయసు కూడా 12 సంవత్సరాలేను, ఖచ్చితంగా నా కూతుర్ని బాగు చేస్తాడు అని ఒక విశ్వాసం వచ్చింది మళ్ళా ఈయనలో. నేను చెప్పింది కాదు మీకు, విశ్వాసం అనేది అప్ అండ్ డౌన్, మనిషి జీవితంలో అప్ అండ్ డౌన్కి వస్తాను, అప్ అండ్ డౌన్కి వస్తూ ఉంటుంది. ఈ విధంగా మాట్లాడుతున్న సమయంలో అది డిస్పర్స్ అయిపోయి వాళ్ళతో మాట్లాడి ఇంకా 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 అక్కడి నుంచి పోలేదు. ఇంకా మాట్లాడుతూ ఉండగా అప్పుడు వచ్చారు కొంతమంది. ఒకరు వచ్చారు, ఎక్కడి నుంచి? యాయిరు ఇంటికాడ నుంచి వచ్చి ఏమన్నా తెలుసా, యాయిరు యాయిరు, బోధకు నువ్వు శ్రమ పెట్టబాక, నీ కూతురు చనిపోయింది. అప్పుడు ఎట్టుంటుంది యాయిరుకి? అప్పుడు బాగా ఆలోచించే అంటే మళ్ళీ విశ్వాసం ఎట్ అయిపోయింది దానికి, మళ్ళా తగ్గిపోయింది. అరే రే రే, ఇందాక కానీ యేసు వచ్చి ఉంటే నా కూతురు బతుకున్నేమో, ఉన్నట్టుండి ఈ మకం అడ్డం వచ్చింది, ఈ జనసమూహాలు అడ్డం వచ్చాయి, మళ్ళా పోనీ అనుకున్నాను, మళ్ళీ ఇప్పుడు చూస్తే నా కూతురు చనిపోయింది, మరి నా పరిస్థితి ఏంది ఇప్పుడు? ఒకే ఒక కూతురే, అల్లారు ముద్దుగా పెంచుకున్నానే, మరి నా పరిస్థితి ఎలా? యాయిరు అనుకుంటా ఉంటే, వాళ్ళు మాట్లాడుతూ ఉంటే యేసు వెంటనే అన్నాడు, యాయిరు భయపడబాక యాయిరు. ఏమన్నాడు యేసయ్య? యాయిరు, వారు చెప్పిన మాట లక్ష్య పెట్టవద్దు. వాళ్ళు చెప్తా ఉన్నారు యాయిరు, ఏమని చెప్తున్నారు? నీ కూతురు లేదని చెప్తున్నారు, నీ కూతురు చనిపోయిందని చెప్తున్నారు, ఇక వదిలేని చెప్తున్నారు. నేను చెప్పలేదు కదా నీ కూతురు చనిపోయిందని. అంత చెప్పలు కొడదాం, ప్రైజ్ the lord. నేను చెప్పలేదు కదా. ఉద్యోగం రాదంటున్నారు, నేను చెప్పలేదు కదా ఉద్యోగం రాదని. పిల్లలు పుట్టని చెప్తున్నారు, నేను చెప్పాను పిల్లలు పుట్టని. పెళ్ళి కాదని చెప్తున్నారు, నేను చెప్పాను పెళ్ళి కాదని. నీ జీవితం అంతే అని చెప్తున్నారు, నేను చెప్పాను నీ జీవితం అంతేనని. వాళ్ళు ఎన్నో అంటున్నారు యాయిరు, వాళ్ళు ఎన్నో అంటున్నారు, నువ్వు వదిలేయి. నేను సజీవుడను, మరణాన్ని శాసించేవాడిని, గాయము రేపేది నేనే, గాయము కట్టేది నేనే, సమస్తం నా చేతిలో ఉంది. నేను సైన్యములకు అధిపతి యెహోవాని, భయంకరుని, రోషంగా దహించు అగ్నిని నేను. ఏదైనా నేను చేయగలను, సమర్థుణ్ణి నేను. నేను చెప్పలేదు కదా యాయిరు నీకు. వాళ్ళు చెప్తున్నారు ఏమని? చనిపోయిందని. నేను చెప్తే నువ్వు నమ్మాలి.
నీ జీవితం బాగుపడుతుందని చెప్తే నువ్వు నమ్మాలి. నీకు ఉద్యోగం రాదంటే నేను నమ్మాలి. నీకు పెళ్లి కాదంటే నేను నమ్మాలి. నేను చెప్పాను నీకు పెళ్లి కాదని. ఎంతోమంది చెప్తున్నారు, ఇక వాడికి ఇంకనే పెళ్ళి, పెళ్ళే కాదు, ఇక పిల్లలే పుట్టరు, ఇక సంతానమే రాదు, ఇక మా జీవితం ఇంత అని అంటున్నారు అనేక మంది. నేను చెప్పలేదు కదా నీకు, నేను చెప్పలేదు కదా. దేవుని పిల్లలు ఆలోచన చేయి. ఆ మాటకి యాయిరికి కొంచెం మళ్ళీ విశ్వాసం వచ్చింది, కొంచెం మళ్ళీ విశ్వాసం వచ్చింది యాయిరికి. అరే రే, యేసుక్రీస్తు ప్రభు ఎంత గొప్ప దేవుడయ్యా, ఎంత శక్తిమంతుడు యేసుక్రీస్తు ప్రభు. నిజంగా వాళ్ళేమంటే అవిశ్వాసపు మాటలు చెప్పారు, కానీ దేవుడు మాత్రం విశ్వాసంతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? యాయిరుతో ఏమన్నాడంటే,